దయచేసి అందరూ కూర్చోండి. కార్యకర్తల మనోవేదన ఏమిటో మీరు కూర్చోండి. మీటింగ్ ఇబ్బంది పెట్టద్దు. ప్రతి ఒక్కరు కూడా సమయపాలన పాటించాలి. దయచేసి ఒక్క నిమిషం ఎవరు మాట్లాడద్దు.
అందరూ కూడా హలో, మీ అభిప్రాయాలన్నీ చెప్తామని ఆ క్యాంటీన్ అనుకుంటే ఇక్కడ గొడవ. హలో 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 అరే హలో ఒకసారి అందరూ లైన్ చెప్తూ చెప్తూ ఉంటే ఇప్పుడు మీరు చేసిన వాళ్ళు ఏదో గొడవ పడకూడదు. వాళ్ళ అవకాశం లేదు.
ఆగండి. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి అందరూ. హలో, అందరూ కూడా సమన్వయంతో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతూ బయటకు అర్థం అవ్వట్లేదు.
మీటింగ్ పెట్టిన ఒక నిమిషం, మీటింగ్ రెండు అంశాల గురించి పెట్టానని చెప్పాను. ఆ రెండు అంశాలు జస్ట్ ఒక నిమిషంలో ముగిస్తా. ముగించిన తర్వాత కార్యకర్తల యొక్క అభిప్రాయాలు కానీ ఏదైనా ఉంటే ఒక్కొక్కరు వచ్చి మాట్లాడండి. అప్పుడు ఏంటంటే అందరికీ తెలుస్తుంది. మీరు అలా ఊకుమ్మడిగా మాట్లాడినప్పుడు మీరు ఏం మాట్లాడుతారో నిజంగా ఇప్పుడు వరకు నాకు అర్థం కాదు. అలా కూర్చున్న వాళ్ళు నాయకులకి కార్యకర్తలు కూడా అర్థం కాదు. మీ అందరికీ రాత్రి 10 అయినా కూర్చుంటా. అదే నేను చెప్తా. అరే.
మనం ఇక్కడ కలవడానికి మన ఎమ్మెల్యే గారి సంసిద్ధత కోసం మీటింగ్ పెట్టారని చెప్పారండి. ఇక్కడ వచ్చిన చాలా మందికి మరి బాధ ఉందో లేదో, మేము ఎలా బాధ వ్యక్తం చేయడానికి ఇక్కడికి వచ్చామండి. అది ముఖ్యంగా ఏంటంటే మనం మన గత 5 సంవత్సరాల్లో చాలా కష్టపడ్డామండి వైసీపీ పార్టీతో. ఎందుకంటే కార్యకర్తల్ని భయపెట్టి మనం రోడ్డు మీద రానికుండా చేసిన పార్టీ ఉందంటే అది వైసీపీ పార్టీ. ఆ పార్టీలో పదవులు అనుభవించి ఈ రోజు మనకు తెలవకుండా మరి ఎమ్మెల్యే గారికి తెలుసో తెలదో, అలాగే టూ మెన్ కమిటీకి తెలుసో తెలదో, అలా మన అచ్చుబాబు గారికి తెలుసో తెలదో, కొంతమంది వెళ్ళి మన లోకేష్ బాబు గారి దగ్గర జాయిన్ అవ్వడం జరిగిందండి. మీరు అందరూ గుర్తుంచుకోండి, నేను ఒక బీసీ నాయకుడిని. ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే మొన్న ఎలక్షన్లో ప్రతి బీసీ సంఘానికి 1,00,000 నుంచి 2 లక్షలు ఇచ్చారండి. మీ అందరికీ తెలుసు, ప్రతి ఊళ్ళో ఇచ్చారు ప్రతి సంఘానికి. అంటే మనల్ని కొనడానికి ట్రై చేశారండి. కొన్న వ్యక్తులు ఇవాళ ఆ పార్టీ వదిలి మళ్ళీ మన పార్టీలోకి వచ్చి మన పార్టీని నాశనం చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళిందో లేదో మాకు తెలదు. ముందుగా మనం అడగాలి కాబట్టి, అయ్యా ఎమ్మెల్యే గారు, మొన్న వెళ్ళిన వ్యక్తులు మీకు ఏమన్నా తెలుసా తెలదా సార్, మాకు చెప్పండి ఓపెన్గా. ఏదంటే ఇంకెందుకంటే ఇవాళ సభ్యతలు మేము చేయాలంటే మేము మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడంలోనే మనం ఆంజనేయ గుడి దగ్గర మీటింగ్ పెట్టామండి. హోమ్ మినిస్టర్ గారు మనం తీయించి నారాయణ గారి ఇంట్లో పెట్టించారు. ఆ రోజు సాయంత్రం మా వార్డులో హోమ్ మినిస్టర్ గారు తిరిగితే మేము వీడియోలు తీసి 144 సెక్షన్లో మీరు ఎందుకు చేశారని చెప్పి సిఐ గారితో దెబ్బలాడి ఆ గుడి దగ్గర మేము పెట్టించాము. దానికోసం నా మీద కేసు కట్టడం చూశారండి. మేము పడ్డాం. ఇవాళ ఆన్లైన్లో తీసుకొచ్చి అందులో అగ్రనేతగా ఉన్నాయని మరి రాజకృష్ణ గారు ఎలా వచ్చి ఎంతో ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని మన వద్దన్నగా ఉన్న నాయకుడిని ఫోటో వేసి ఇవాళ మన మీద తీసుకొస్తున్నారంటే ఇవాళ కొవ్వూరు పార్టీ ఉన్నట్టే లేదంట. ఏ నాయకుడు అయితే వద్దంటున్నారు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి మాకు అతను వద్దు అన్న వ్యక్తి ఫోటో వేసి గోదావరి గట్లంటే కట్టారండి ఫ్లెక్సీలు. దేనికంటే ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గం మళ్ళీ అందరూ రేపుతాకండి. ఇవాళ అందరం కలిసి ముప్పిడి వెంకటేశ్వర గారిని అధిక మెజార్టీతో నెగ్గించాం. నెగ్గించాం లేదా చెప్పండి?
చెప్పండి. మరి ఈవేళ ఈ నియోజకవర్గంలో మళ్ళీ పాత కక్షలు కార్యకర్తలు కొట్టుకునేలాగా చేయవలసిన పని ఉందా లేదా చెప్పండి. మనందరం కలిసి ఎలక్షన్ చేసాం లేదా? మూడు పార్టీలు కలుపుకుని ఇలా ఎలక్షన్ చేసి ముప్పై వెంకటేశ్వర గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టావు పెట్టావా లేదా చెప్పండి. నేను కాదు, అందరూ కష్టపడ్డారు. పడ్డారా చెప్పండి. ఎస్సీ గారు చెప్పండి. మరి ఇవాళ ఈ ఫ్లెక్సీలతో పెట్టండి, మళ్ళీ తీసుకొస్తారా అంటే ఏం చేద్దామని ఏం చేస్తారు? కానీ అధిష్టానం మీకు తెలిసే తెలుసండి. ఏమన్నా చూడడానికి కమిటీ గారు మిమ్మల్ని అడుగుతారు, మీకు తెలుసండి చెప్పండి. మేము కార్యకర్తలు అడుగుతాం, మిమ్మల్ని దొంగ కాదు. అయ్యా అది మాకు అనుకోండి. ఇంకొక ముక్క, మాకు మేము ఎవరైతే కష్టపడ్డామో వాళ్ళకే పదవులు వస్తాయని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మా కష్టపడి కార్యకర్తలు కాకుండా వేరే వాళ్ళకి పదవులు ఇస్తే మటుకు మేము ఒప్పుకోం. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడ ఇస్తే మేము ఒప్పుకోం. ఇది మా కొవ్వూరు నియోజకవర్గం కార్యకర్తలందరి తరఫున మనోభావాలు వ్యక్తం చేస్తా. మీకు తెలిసి మీకు ఎవరుంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోండి. మా కార్యకర్తలతో ఆడుకోవద్దు. వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి నా మీద ఎక్కించవద్దు. ఇదండి ఎవరో అభిప్రాయం ఉంటే చెప్పండి. ఇదండి మీటింగ్ మేము ఇందాక ఆపింది. దయచేసి ఏమైనా తప్పుగా చేస్తే కనుక మీ అందరూ మమ్మల్ని క్షమించండి.
అందరం కూడా కష్టపడి మన టూ మ్యాన్ కమిటీ ద్వారానే మనం ముందుగా చేసుకుంటూ వెళ్ళాము. ఈ 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం అంటే ఆ నాయకులు ఆ గవర్నమెంట్ లో ఎవరికి ఏ పని చేసేవారు కాదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది. ఎలక్షన్ ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు వాళ్ళు వైసీపీ ప్రచారాలు చేస్తే ఎదురుగా కూర్చుని వాళ్ళు చేస్తుంటే వైసీపీ గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళు వచ్చినప్పుడు మన గవర్నమెంట్ లో మనం మన పార్టీలో కూర్చుని వాళ్ళకే ముందు పనులు చేయడం జరుగుతుంది. మరి అది ఎమ్మెల్యే గారు తెలుసుకుని చేస్తున్నారు లేకపోతే తెలియక చేస్తున్నారు మాకు తెలియదు, కానీ ఆ విషయాన్ని ఒకసారి గమనించాలని, అది ఒకసారి పర్యవేక్షణ చేయాలని చెప్పి టూ మ్యాన్ కమిటీ వారిని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
తాళ్లపూడి గ్రామం మాది. మా గ్రామ పంచాయతీలో 14 వార్డు మెంబర్లు వైసీపీ నెగ్గి ఉండి సర్పంచ్ నెగ్గి ఆ రోజులో ఎవరు పోటీ చేయకపోతే 45 లక్షలు ఖర్చు పెట్టి ఒక కుర్రాడు వచ్చి, బీసీ కుర్రాడు వచ్చి పోటీ చేశాడు. అదేవిధంగా వాళ్ళు మమ్మల్ని పంచాయతీకి కూడా అడుగు తొక్క పెట్టకుండా మమ్మల్ని హెరాస్మెంట్ చేసి ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు చేశారు. మన అజిబాబు గారు సహకారంతో మేము అన్నీ కూడా విజయ పదంలో ముందుకు వెళ్తూ అందరినీ కూడా మొన్న లాస్ట్ డిసెంబర్లో మన పార్టీలో 11 మంది వార్డు మెంబర్లు చేరారు. సర్పంచ్ గారు మనకి ఎటువంటి పార్టీ, మన పార్టీలో గతంలో ఆయన తెలుగుదేశంలో ఉండి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి పొంది మన అందరినీ కార్యకర్తలందరినీ, తాళ్లపూడి తెలుగుదేశం కార్యకర్తలందరినీ చాలా ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా ఆయన సొంత మేనల్లుడు కూడా మన పార్టీకి ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి బహిరంగంగా సపోర్ట్ చేస్తూ మా ఊర్లో 1327 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చామండి. వాళ్ళని మాకు ఎటువంటి సమాచారం లేకుండా, ఎమ్మెల్యే గారు మాకు ఎటువంటి సమాచారం లేకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మేము అచ్చిబాబు గారి నాయకత్వంలో మేము మా సహృదయంతో అందరం కూడా ఆయన ఒక మాట చెప్పారు, నేనున్నాను మీకు మేము సహకరిస్తా ఉన్నాను. అదేవిధంగా మా కార్యకర్తలందరికీ కూడా మేము భరోసా ఇచ్చి మేము ముందుకు నడిపిస్తున్నాం. ఇదే విధంగా మరి ఇప్పుడు నా 11 మంది వార్డు మెంబర్లు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. రండి, అందరూ రండి. 11 మంది వార్డు మెంబర్లు కూడా వచ్చి ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఎన్నో భయభ్రాంతులకు గురి చేసి రకరకాలుగా అతను ఇబ్బంది పెడతారు. వారు లోకేష్ గారి దగ్గర పార్టీలో జాయిన్ అయిన మన పార్టీ ఆఫీస్ కూడా వచ్చి తిరుగుతున్నారు. అది మాత్రం మీరు అందరూ గమనించి మమ్మల్ని అందరూ ఇప్పుడు పార్టీకి ఎంత కృషి చేసిన వాళ్ళకి మేము ఏళ్ళ కాదని మేము 25 సంవత్సరాలు బట్టి ఎటువంటి పార్టీ మార్పులు చేర్పులు లేకుండా పోరాడుతున్నాం. తాళ్లపూడిలో నేను ఒక్కడిని తప్ప అక్కడ అంటే ఇతర కార్యకర్తలు తప్ప నాయకులు ఎవరు, నా పెద్ద నాయకులు ఎవరు లేరండి. అయినా నేను చౌదరి గారి సహకారంతో, రామకృష్ణ గారి సహకారంతో మొన్న ఎలక్షన్లో 1327 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చామండి. అదేవిధంగా మా వార్డు మెంబర్లు అందరూ భయపడుతున్నారు, అతను భయపడుతున్నాడు. మీరు నేను కూడా పార్టీలో జాయిన్ అయిపోయాను, మీకు ఎమ్మెల్యే గారు కూడా మాకు సపోర్ట్ అని ఓపెన్గా చెప్తున్నారు. నేను చెప్తూ కూడా కాదండి, వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు. దీనికి మీరు అందరూ కూడా పెద్దలు, త్రిసభ్య కమిటీ, మధ్యపల్లి శివరామకృష్ణ గారు, మీరందరూ కూడా మేము అచ్చిబాబు గారి నాయకత్వంలో సమర్థవంతంగా ఎదుర్కొని ఎవరినైనా సరే ధీటుగా పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా మీ వంతు సహకారం మాకు ఇస్తే ఇంకా ముందుకెళ్తామని మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకు గొడవ చేసామన్నది సంవత్సరాల్లో మమ్మల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జీలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ కానివ్వండి, రకరకాలుగా టార్గెట్ చేసి కార్యకర్తలని నాయకుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడ్డారు, మరి వ్యక్తిగతంగా కూడా కక్షలు తీర్చుకుంటా వాళ్ళు సాధిస్తుంటే అనేక రకాలుగా వ్యక్తిగతంగా కూడా ఇబ్బంది పడ్డారు. ఇందులో బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మీరు ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరైనా ఇందులో బాధపడలేదు, మేము తెలుగుదేశం కండు వేసి తిరుగుతాం వల్ల మాకు ఎటువంటి నష్టం లేదని ఎవరైనా ఉన్నారో చెప్పండి. అందరూ బాధితులే, ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఇవాళ ఎమ్మెల్యే గారు సభ్యత్వం చేయమని అందరికీ ఫోన్లు చేస్తున్నారు. మనకన్నా ముందు మరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన నాయకులు వాళ్ళకి మద్దతుగా మరి కొంతమంది కుహారా నాయకులు, మన పార్టీలో కూడా కుహారా నాయకులు ఉంటారు. వాళ్ళు సభ్యత్వాలు చేస్తుంటే మరి మనకు ఎలా ఉంటుందో, మనం ఇంటింటికి వెళ్ళి తిరిగి 5 సంవత్సరాలు పడ్డ కష్టాలు. బాదుడే బాదుడే అన్న కార్యక్రమం చేశారు కంటమర్రి రామకృష్ణ గారు, చౌదరి గారు, దశభ్య గారు. బాదుడే బాదుడు, అందరూ ఇంటింటికి తిరిగాం. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి చేయమన్నారు. అందరూ ఇంటింటికి తిరిగాం, కార్డులు పంచిపెట్టాం.
అధికారం కోసం ఎన్నో ప్రయాసాలు పడ్డాం, ఎన్నో అవస్థలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కనీసం వాళ్ళ కక్ష సాధింపు చర్యలు ఎలాగున్నాయంటే పబ్లిక్గా తిరిగేవాడిని ఎవరైనా సరే చేరుకి నీళ్ళు వెళ్ళి కాడ, పొలానికి బాట వెళ్ళి కాడ, మనం సైక్లోన్ వచ్చి గాలిదుమ్ముకి మన చేలు పడిపోతే మన చేలుకు కూడా డబ్బులు రాయకుండా మన పక్కనే ఉన్నవాళ్ళు నష్టపోయారని చెప్పేసి మన తెలుగుదేశం పార్టీలో చేసిన వాళ్ళకి పొలాలకు కూడా డబ్బులు రాయలేదు. అంత కష్టపడి పార్టీని ఇవాళ నగ్గించుకుని మన కూటమిలో మళ్ళీ మన కూడా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మన కూడా తిరిగారు. వాళ్ళకి ఎన్నో ఆశలు ఉన్నాయి. అధికారం వచ్చింది, మన దిశ కమిటీ ఉన్నారు, మనకేదో ఉపాధి చూపెడతారని పాపం ఉపాధి కోసం ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మనం ఏం చెప్తున్నాం, రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, అప్పుల పాలైపోయింది. మన బాసు బాబు గారు ఒక లైన్లో తీసుకొస్తున్నారు, మీకు భవిష్యత్తు ఉంటుందిరా, లోకేష్ బాబు గారు ఉన్నారు, IT రంగం వస్తుంది, అమరావతి రాజధాని డెవలప్మెంట్ అవుతుంది, మీకు కొద్దిగా టైం పట్టచ్చు. ఎవరి నెలలు మన 5 సంవత్సరాలు కష్టపడ్డారు, ఇప్పుడు కూడా కష్టాల్లో ఉన్నా అపోజిషన్లో ఉన్నట్టుంది మా పని అని బాధపడుతున్నారు. మేము అభయమిస్తున్నాం. మళ్ళీ ఇన్ని కష్టాలు పడి మీరు పార్టీని నిలబెడితే మరి ఎవడో వచ్చి చేను నారు పోసి నీరు పెట్టి పంట పండించి చీడ పురుగులు చంపి కోతకు వచ్చి కుప్పలు ఎవడో పట్టుకుపోతారు. ఈ నియోజకవర్గం నాది, భవిష్యత్ నాయకుడు అంట. మనకు భవిష్యత్ నాయకుడు ఆయన. మీ సింహం ముసలిది అయిపోయింది, ఇంకేట రాలేదు, భవిష్యత్ నాయకుడు వచ్చాడు. లోకేష్ బాబు గారు భవిష్యత్ నాయకుడిని ఎన్నుకుని మీ నెత్తి మీద ఎక్కిస్తున్నాడు, మేము పడాలని చెప్తున్నారు. నాది ఒక నా సొంతంగా అయితే కంటమర్రి రామకృష్ణ గారు రోజు అనేవారు, సాయంత్రం మన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని లేదా బాలు అని తిరుగుతూ పాలు తీసే వచ్చా గంగరాజు అనేవాడు, గేదెలు మేపుకునేవాడిని, పాలు తీసుకునేవాడిని. సాయంత్రం పాలు తీసుకుని మళ్ళీ కంటమర్రి రామకృష్ణ గారు కూడా మళ్ళీ పరిగెట్టేవాడిని. మా సోదరు గారు అనేవారు రోజు పొద్దున్న సాయంత్రం తిరుగుతున్నారు, ఇంటికాడ గేదెలు ఎవరు మేపుతున్నారని. ఎవరు మనిషి.
వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారి యొక్క మనోభావాలు, ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వారు పార్టీ కోసం ఏ విధంగా కష్టపడినటువంటి తీరు, గతంలో వైకాపా నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కేసుల రూపంలో కావచ్చు, కొట్లాట రూపంలో కావచ్చు, గ్రామాల్లో ఆధిపత్య పోరు విషయంలో కావచ్చు, ఏ విధంగా ఇబ్బంది పడ్డారన్న సంగతి చాలా మంది నాయకులు కార్యకర్తలు చాలా ఆవేదనతో చెప్పారు. మీరు చెప్పినటువంటిది 100కు 100% నిజం. ఎన్ని శాతం అంటే ఇవాళంటే నేను ఎమ్మెల్యేని అయ్యుండొచ్చేమో, కానీ గతంలో నా రాజకీయ జీవితం కూడా ఒక గ్రామ కమిటీ సభ్యుడిగానే మొదలైంది.
ఒక గ్రామ కమిటీ సభ్యుడిగా మొదలైనటువంటి నేను గ్రామం నుంచి మండలానికి, మండలాన్ని నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గానికి నుంచి జిల్లా స్థాయికి అంచెలంచెలుగా నేను పార్టీలో పనిచేస్తున్నటువంటి క్రమంలో నాకు అంచెలంచెగా వివిధ పదవులు చేసుకుంటూ నేను 2014లో ఒక్కసారి ఎమ్మెల్యేగా నెగ్గాను, 2019లో ఓడిపోయాను. మళ్ళీ 2024లో మీ అందరి యొక్క సహకారం, అచ్చిబాబు గారి సహకారంతో నేను ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగాను. కాబట్టి అది ఎందుకు చెప్పానంటే నా గురించి గ్రామీణ ప్రాంతం నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఒక కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్త యొక్క గ్రామాల్లో ఏ విధంగా పార్టీ లీడర్లు ఉన్నటువంటి విభేదాల గురించి కానీ వర్గాల గురించి కానీ వాళ్ళు కష్టపడే తీరు కానీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చినటువంటి పరిస్థితి నాకు కూడా తెలుసు. సైకిల్కి పాంప్లెట్లను పోస్టర్స్ పట్టుకుని బకెట్ పట్టుకుని నేను పోస్టర్స్ కూడా అంటించకుండా తిరిగినటువంటి సందర్భాలు కూడా నేను చేశాను పార్టీలో. ఆ కార్యకర్త స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నాయకులు ఏ విధంగా గ్రామాల్లో మన పార్టీని కాపాడుకుంటూ కష్టపడి నాయకులు ఎట్లా తనకు ఉన్న ఆస్తులు తగలేసుకుంటూ ఎలా కష్టపడి పార్టీని కాపాడుకునే నాయకత్వం చేస్తారో ఆ నాయకుల కింద ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎంత కష్టపడతారన్న సంగతి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతా ఉన్నా. మీరు చెప్పినటువంటిది 100కి 100% కూడా నిజం. ఎందుకంటే ఈ సంఘటన అసెంబ్లీ జరుగుతున్నటువంటి టైంలో అక్కడ జాయినింగ్స్ అనేటువంటివి జరిగాయి. ఆ జాయిన్ అయినటువంటి వాళ్ళ వ్యక్తులు నాకు ఒకళ్ళు ఫోన్ చేశారు అప్పట్లో, ఇలా మేము తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నామండి, స్థానిక ఎమ్మెల్యేగా మీ నోటీసులు పెట్టాలనుకుంటున్నాము ఇట్లా అని చెప్తే నేను ఒకటే చెప్పా, మా నియోజకవర్గానికి సంబంధించినట్టు మా అధినాయకుడు అచ్చిబాబు గారు ఉన్నారు. అచ్చిబాబు గారితో మాట్లాడిన తర్వాత అచ్చిబాబు గారు సమక్షంలో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి నేను ఆయన వెనక బయలుదేరి దేనికైనా ముందుండి వస్తాను. కాబట్టి అచ్చిబాబు గారితో ముందు మీరు ఏదైనా జాయిన్ అవ్వాలన్నా మీరు ఏదనుకున్నా అచ్చిబాబు గారితో మాట్లాడండి. అచ్చిబాబు గారి యొక్క ఆదేశాల మేరకు మా నియోజకవర్గంలో మేము ఏ నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. ఆయనకి సంబంధం లేకుండా, ఆయన దృష్టిలో పెట్టుకోకుండా, ఆయనకి తెలియకుండా మేము నిర్ణయాలు కూడా తీసుకోవడం అంటే మాకు ఇబ్బంది ఉంటుందండి. కాబట్టి మీరు దయచేసి అచ్చిబాబు గారిని సంప్రదించిన తర్వాతే మీరు పార్టీలో జాయిన్ అవుతారని అధిష్టానం తీసుకుంటానని అచ్చిబాబు గారితో మాట్లాడిన తర్వాత మీరు దయచేసి నాతో మాట్లాడండి అని చెప్పాను కాబట్టి వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. తర్వాత ఏం జరిగింది ఏంటన్న సంగతి అయితే మనకు తెలియదు. మీకు కూడా చూసుంటారు ఆ ఫోటోలు కానీ వీడియోస్ కానీ జాయినింగ్ అయ్యేటప్పుడు కానీ ఎమ్మెల్యే కానీ అక్కడ ఉంటాను అసెంబ్లీలో ఉన్నాను కాబట్టి ఆ విషయాలు మనకు తెలియలేదు. కాబట్టి అప్పటి నుంచి కూడా దీని మీద కొంచెం తర్జన భర్జన జరుగుతూ ఉంది. చాలా మంది అప్పుడు ఓపెన్గా ఇక్కడ చెప్పారు. చెప్పనటువంటి వాళ్ళు ఈ మీటింగ్ అప్పటి నుంచి పెట్టలేదు కాబట్టి మనం వచ్చి ఆఫీసులోకి వచ్చి కానీ వేదిక మీద పెద్దలు ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి మనకి టూ మెన్ కమిటీ కానీ రామకృష్ణ గారు కానీ చౌదరి గారు కానీ అదే శివరామకృష్ణ గారు కానీ చిన్ని గారు కానీ ఇంకా మండల పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే మనకి వెంకటేశ్వరరావు గారు, పరమేశ్వరరావు గారు, హరిబాబు గారు కానీ శ్రీ ఏదో ఈ మండలాలకు సంబంధించిన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి కూడా ఆయా మండలంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు చాలా మంది వచ్చి ఈ విషయాల మీద మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు అందరూ కూడా చెప్పేటువంటి దీన్ని వాళ్ళు వచ్చేటువంటి విషయాలను కూడా ఎప్పటికప్పుడు మన అచ్చిబాబు గారి నోటీసులో కూడా దాన్ని పెడతా ఉన్నాం. ఇట్లా వాళ్ళ జాయినింగ్స్ మీద వాళ్ళు వచ్చిన దాని మీద కొంచెం మన కార్యకర్తల్లోనూ కొంచెం ఇబ్బంది ఆవేదన పడతా ఉన్నారు సార్ అని చెప్పని ఆల్రెడీ బాబు గారి నోటీసులో కూడా పెట్టాం. తిరిగి అధిష్టానం సమక్షంలో వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి లోకల్ గాను లేదా మండలంలో గ్రామంలో జాయిన్ అవ్వలేదు కాబట్టి మన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల సమక్షంలో వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి ఒకసారి పెద్దలతో మాట్లాడి కార్యకర్తల నాయకుల యొక్క ఆవేదన కానీ బాధను కానీ వాళ్ళ గతంలో 5 సంవత్సరాల కాలంలో మన మీద పెట్టిన కేసులు కానీ గ్రామాల్లో మన మీద చూపించిన టార్చర్స్ కానీ ఏవైతున్నాయో ఇంతకు ముందు పెద్దలందరూ కూడా చెప్పారు. నేను కూడా గతంలో 14, 19 ఎమ్మెల్యే చేసినటువంటి దానికి మళ్ళీ పార్టీ ఇచ్చిన పిలుపులు అమలు చేసి ముందుకెళ్తాలో 19, 24 కాలంలో 15 కేసులు ఈ రోజు కూడా నా మీద పోలీస్ కేసులు కూడా ఉన్నాయి. నేను కూడా కేసులు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి అయితే కనుక వైకాపా ఎమ్మెల్యేనే నా మీద పోటీ చేసినటువంటి వ్యక్తే దేవరపల్లి మండలంలో అప్పుడు నేను పంచాయతీ ఎలక్షన్స్ అప్పుడు వెళ్తుంటే నా కారు అడ్డగించి కారుని చెత్త చెత్తగా కూడా కొట్టి మొత్తం చుట్టుముట్టి నన్ను దాడి చేయించిన పరిస్థితి ఉంది. గ్లాసులు దింపినాను కానీ కారు డోర్ తీసుకుని దిగితే వైకాపా కార్యకర్తల్లో నేను ఆ రోజే చనిపోయి ఉండేవాడిని. 100% ఆ రోజు నేను డిసైడ్ అయ్యి లోన్ నుంచి బయటికి రాకుండా డోర్లు తీయకుండా లేకుండా చేస్తే రాత్రులు 12 గంటలకు జరిగిన సంఘటన ఇది. నా మీద కూడా దాడి చేసిన సంఘటన జరిగింది. మీ అందరితో పాటు నేను కూడా ఎంతో కొంత ఈ యొక్క వైకాపా నుంచి టార్చర్లు కానీ హెరాస్మెంట్ కానీ గురి అయినటువంటి వ్యక్తిగా నేను కూడా చెప్తా ఉన్నా. మీ బాధ ఆవేదన 100% నిజం. ఏది ఏమైనా ఎవరు జాయిన్ మీరు చెప్పినటువంటి బాధలన్నీ కూడా అచ్చిబాబు గారి సమక్షంలో మీరు చెప్పిన విషయాలన్నీ పిన్ ప్రతి ఒక్కరూ చెప్పిన విషయాలన్నీ కూడా అచ్చిబాబు గారు మన నాయకులు ఉన్నారు కాబట్టి ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు రాష్ట్ర అధ్యక్షులు గారి విషయంలో కానీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఇంకా ఎవరన్నా అబ్జర్వర్స్ కానీ మనకుంటే కనుక వాళ్ళకు కూడా ఖచ్చితంగా విషయాలు మీరు చెప్పినటువంటి ఆవేదనలు బాధలు మీరు పడ్డ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఖచ్చితంగా అధిష్టానం నోటీసులో పెడతాం. అచ్చిబాబు గారి సమక్షం అవసరం లేదా అచ్చిబాబు గారిని కూడా తీసుకుని మరి వెళ్ళి నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పాను కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, రెండోది ఇంకోటి ఏంటంటే దయచేసి ఎవరు కూడా మీరు అధైర్యపడొద్దు, అపోహ పడొద్దు. ఏ గ్రామంలో ఏ నిర్ణయం తీసుకున్నా పూర్వం నుంచి తెలుగుదేశం పార్టీకి కష్టపడిన నాయకులు కానీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కానీ వాళ్ళకి ఎక్కడ కూడా మీ యొక్క పార్టీ కోసం కష్టపడే నాయకులకి మీకు ఎక్కడ కూడా 1% కూడా మీకు అన్యాయం కానీ ఇంకోటి కానీ జరగదు. మిమ్మల్ని కాదని ఎవరినో తీసుకొచ్చి పెద్దపీట వేసి కూర్చోబెడతారు, మనకేదో అన్యాయం జరుగుతుందని చెప్పిన నిజమైన కార్యకర్తల నాయకులుగా మీరు బాధపడే ఆవేదన వాస్తవమే, కానీ అటువంటిది ఎక్కడ కూడా జరగదని చెప్పని ఈ సభాముఖంగా మీ అందరు కూడా నేను మాటిస్తా.